మరి చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మాయలు మేనిఫెస్టో మోసాలు ఎలా ఉంటాయో ఆ రెండు వేల పద్నాలుగులో ఏం చెప్పాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన అధికారంలో ఉండగా ఎంతటి మోసము ఎంతటి దగా చేశాడో మీరే చూడండి అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నా ఇది గుర్తున్నా అక్క ఇది అక్క అన్న ఇది గుర్తుందా అన్నా ఇది గుర్తుందా ఇది రెండు వేల పద్నాలుగులో ఇదే ముగ్గురు కూటమిగా ఏర్పడి ఇదే చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ప్రతి ఇంటికి మీ ప్రతి ఇంటికి రెండు వేల పద్నాలుగులో ఎన్నికల వేళ మీ ప్రతి ఇంటికి పంపించాడు నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమైన హామీలను ఈయన సంతకం పెట్టి పంపించిన ఈ హామీలను ఇందులో చెప్పినవి ఒకటంటే ఒకటైనా కూడా ఆయన చేశాడా అని నేను మిమ్మల్ని అడుగుతాను మీరే సమాధానం చెప్పండి నేను అడుగుతా ఉన్నా అప్పట్లో గుర్తున్నాయా వారు ఈ హామీని ఇవ్వడమే కాకుండా మీ ప్రతి ఇంటికి సంతకం పెట్టి పంపించడమే కాకుండా అప్పట్లో వారు ఈటీవీలో అప్పట్లో వారి ఏబిఎన్ లో అప్పటిక అప్పట్లో వారి టీవీ ఫైవ్ ఊదర కొట్టారు గుర్తుందా గుర్తుందా అప్పట్లో వాళ్ళు చెప్పిన మాటలు ఇందులో చెప్పిన మాటలు రైతు రుణమాఫీ పై మొదటి సద్దకం చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలన్నీ మాఫీ చేస్తాను అని చెప్పిన ఈ పెద్ద మనిషి చంద్రబాబు మీకు రుణమాఫీ చేశాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని రెండు చేతులు పైకి ఎలా ఇందులో ముఖ్యమైన హామీలు అయినట్టు స్వయన చంద్రబాబు సంతకం పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ ప్యాఫ్లెట్ లో రెండోది పొదుపు సంఘాల రుణాలన్నీ రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా ప్రతి ఒక్కసారి అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా ఆ అక్క చెల్లెమ్మలు కుటుంబాలను అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల ఉన్నారు ఒక్క రూపాయిని రద్దు అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా గట్టిగా రెండు ఇలా పైకించాలి మూడో హామీ మూడో హామీ ఇవన్నీ ముఖ్యమైన హామీలు ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నారు నేను అడుగుతా ఉన్నా మీలో ఏ ఒక్కరికైనా కూడా ఒక్క రూపాయి అయినా ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు డిపాజిట్ చేశాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరితో కూడా రెండు చేయగట్టారు ఇలా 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 నాలుగో హామీ ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే నెలల రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నారు నేను అడుగుతా ఉన్నా ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు చెప్పండి మీలో ఏ ఒక్కరికైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా రెండు చేతులు పైకిచ్చారు ఇలా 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 పది వేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ రూమ్స్ రుణాలు మాఫీ అని చెప్పి అన్నాడు అర్హులందరికీ మూడు షట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇక్కడ ఇన్ని వేల మంది ఇక్కడే ఉన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు హయాంలో మీలో ఏ ఒక్కరికైనా కూడా కనీసం ఒక్క షెడ్ స్థలమైనా కూడా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మిమ్మల్ని అందరినీ కూడా రెండు వేల పైకి బీసీలకు సప్నాను పది వేల కోట్లతో అన్నాడు చేనేత పవర్ రూమ్స్ మాఫియా అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు జరిగిందా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నాడు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ అన్నాడు అవి వచ్చిందా పెద్ద కూరు కనిపిస్తా ఉందా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా మరి ముఖ్యమైన హామీలనంటూ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో మీ ప్రతి ఇంటికి పంపించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత ఈ రెండు వేల పద్నాలుగులో ఈ ముఖ్యమైన హామీలంటూ మీ ఇంటికి పంపించిన వీటిలో మీ ఇంటికి పంపించిన వీటిలో కనీసం ఒక్కటంటే ఒకటైనా జరిగింది అని అడుగుతా ఉన్నా మీ అందరినీ ఈసారి మాత్రం రెండు చేతుల పైకి ఎత్తాలి గట్టిగా ఇలా మరి ప్రత్యేక హోదా ఇచ్చాడా దాన్ని అమ్మేశారు మళ్ళీ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వాళ్ళను ఇలాంటి వాళ్ళను నమ్మవచ్చా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా గట్టిగా రెండు జరపై అన్న నమ్మవచ్చా అక్క నమ్మవచ్చా మరి ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తా ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు మళ్ళీ ఇప్పుడు ఇదే ముగ్గురు ఇదే ముగ్గురు మళ్ళీ చంద్రబాబు మళ్ళీ మేనిఫెస్టో అంటా ఉన్నాడు ఈసారి సూపర్ సిక్స్ అంటా ఉన్నాడు సూపర్ సెవెన్ అంటా ఉన్నారు నమ్ముతారా నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట ఉన్నారు నమ్ముతారా ఇంటింటికి బెంజ్ కారు కొనిస్తామంటున్నారు నమ్ముతారా అక్క నమ్ముతారా చెల్లి నమ్ముతారా అన్న మరి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి అన్యాయమైన మోసాలతో ఇలాంటి అబద్ధాలతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం ప్రతి ఒక్కరిని కూడా ఒకటే గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నా ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ పాలన చూశారు ఏదైతే మీ బిడ్డ చెప్పాడో ఆ చెప్పిన దానికన్నా నాలుగు అడుగులు ముందుకు వేశాడు మళ్ళీ ఇవాళ మీ బిడ్డ చెప్తా ఉన్నాడు వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన వ్యవసాయము మన హాస్పిటల్ మెరుగుపడాలన్నా పడాలంటే ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలన్నా ఏం చేయాలన్నా అక్క ఏం చేయాలి రెండు ఓట్లు రెండు బటన్లు రెండు బటన్లు ఫ్యాన్ మీద నొక్కాలి నొక్కి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు సిద్ధమా